Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు thalliki vandanam pathAkam పైన లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులైతే జమ చేసేందుకు తేదీ ఖరారు చేయడం జరిగింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ ప్రభుత్వం పథకాల అమలుపై కసరత్తు మొదలుపెట్టింది. ఈ నెలలోనే thalliki vandanam నిధులు లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు మార్గదర్శకాల ఖరారుపైన అధికారులు ఫోకస్ చేశారు. అయితే ఈ పథకం లబ్ధిదారులు అర్హతలు వివరాలపైన కీలక నిర్ణయం తీసుకున్నారు. బడ్జెట్లోనూ నిధులు కేటాయించడంతో ఈ నెల లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. thalliki vandanam pathAkam పైన తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 12వ తేదీన పాఠశాలలు తిరిగి పునఃప్రారంభం కావడంతో ఈ నెలలోనే ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. కాగా ఈ పథకం నిధులు పొందాలంటే రెండు ముఖ్యమైన లింకింగ్ ప్రక్రియలు తప్పనిసరి అని అధికారులు స్పష్టం చేశారు. బ్యాంక్ అకౌంట్ను ఆధార్తో లింక్ చేయాలని, అదేవిధంగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలను ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలని ప్రభుత్వం వారు ఈ ఏడాది బడికి వెళ్లే ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాలో నిధులు జమ చేయాలని మన యొక్క ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం 2024-2025 విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు 81 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా 69.16 లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. ఇక ఈ పథకం అమలు కోసం దాదాపుగా 10,300 కోట్ల రూపాయలు అవసరమని అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. అయితే అదే సమయంలో విద్యార్థులకు 75% హాజరనేది నిబంధన కొనసాగనుంది. 2025-2026 బడ్జెట్లో ఈ పథకానికి నిధులు కేటాయింపులో భాగంగా ప్రస్తుతం కసరత్తు చేస్తున్నారు. ఈ పథకం అమలుకు సంబంధించి విధి విధానాలపైన అధ్యయనం కొనసాగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల ration కార్డులు లేని వారికి, 30 యూనిట్ల 300 యూనిట్ల కంటే విద్యుత్ వినియోగించేవారు, కారు కలిగి ఉన్నవారు, అర్బన్ ప్రాంతాలలో 1000 చదరపు అడుగులు స్థలం కలిగి ఉన్న వారికి ఈ పథకం అయితే అందటం లేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలను అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేదా కూడా మనం తెలుసుకోవాల్సి ఉంది. సో దీనిపైన మనకి ఇంకా స్పష్టత రాలేదు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారైతే మనకు ఈ యొక్క 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉండదని చెప్పడం జరిగింది. 75% కలిగిన హాజరు ఉన్న వారికి అందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. thalliki vandanam నిధులు మనకు జూన్లో జమ అవుతాయని స్పష్టం కూడా చేశారు. అర్హత మార్గదర్శకాలపైన లబ్ధిదారుల్లో అయితే ఉత్కంఠత అయితే నెలకొనింది. ఎందుకంటే మనకు గతంలో అయితే ఇవైతే ఉండవు విధి విధానాలు అని చెప్పారు. కానీ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా చూస్తున్నారు. ఎందుకంటే గతంలో ఒక్కరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు, ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకున్నా ఒకరికి మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు ఇచ్చేవాళ్ళు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ యొక్క 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఒకరు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ఇలా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకుంటూ ఉన్నారో వారందరికీ ఈ పథకం వర్తింపజేశారు మన యొక్క కూటమి ప్రభుత్వం వారు. అయితే ఈ పథకానికి మనకు జూన్ నెలలోనే అమలు చేస్తారు కాబట్టి జూన్ 15 లోపలే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా విడుదల చేస్తారు. కానీ ప్రతి ఒక్క విద్యార్థి కూడా 75% హాజరు అనేది కలిగి ఉండాలి. అలాగే NPCI mapping అనేది చేసుకొని ఉండాలి. మీ యొక్క ఫోన్ నెంబర్కి ఆధార్ లింక్ అనేది చేసుకొని ఉండాలి. ఇవి చేసుకున్న విద్యార్థులకి డబ్బులైతే జమ అవుతాయని చెప్తున్నారు. ఎవరైతే విద్యార్థులు చేసుకొని ఉండరో అలాంటి విద్యార్థులకు ఈ పథకం వర్తించదు. ఆ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రావు. ఇంకా ఎవరైనా కానీ ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోకపోయినా, మీ ఆధార్ని ఫోన్ నెంబర్తో లింక్ చేసుకోకపోయినా తప్పకుండా లింక్ చేసుకోండి. ఎందుకంటే మీ ఖాతాల్లోని డీబీటీ పద్ధతిలో జమ అవుతాయి కాబట్టి మీరు రిస్క్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే మీ యొక్క అకౌంట్ అనేది రన్నింగ్లో ఉందా లేదో కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. రన్నింగ్లో ఉన్న అకౌంట్కి డబ్బులు అయితే జమ అయిపోతాయి, మీరు ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఎవరికైతే రన్నింగ్లో లేదో వాళ్ళైతే రెన్యువల్ చేసుకోండి. మీకు డీబీటీ పద్ధతిలో డబ్బులు జమ చేస్తారు కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండకుండా ఈజీగా మీరు డబ్బులు అనేది డ్రా చేసుకోవడానికి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.